జంతువుల్ని లేదంటే మూగజీవాల్ని తక్కువ అంచనా వేయకూడదు. చాలామంది శునక ప్రియులు ఉంటారు, జంతు ప్రేమికులు ఉంటారు. కుక్కల్ని పెంచుకునే వాళ్ళు, పక్షుల్ని పెంచుకునే వాళ్ళు, మూగజీవాలు అని చెప్పి వాటి మీద జాలి దయతో వాటికి రక్షణగా ఉంటారు. అవి కూడా అంతే విశ్వాసంతో రక్షణతో ఉంటాయి. ఇది ఆ జంతు ప్రేమికులకు ప్రేమికులకు మాత్రమే అర్థమవుతుంది, వాళ్ళని వాటిని విమర్శించే వాళ్ళకి అర్థం కాదు. అయితే ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, తన కుక్క కోసం కోర్టు వరకు వెళ్ళాడు ఒక వ్యక్తి. పోలీస్ ఆదేశాలతో ఎలాంటి నోటీసు ఇవ్వకుండా పెంపుడు కుక్కను తీసుకెళ్లి సౌకర్యాలు ఏమీ లేని కోతుల బోన్లో ఉంచారు అని చెప్పి చిక్కడపల్లికి చెందిన ఈబీ దక్షిణమూర్తి హైదరాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ అయితే వేశారు. దీని మీద జస్టిస్ బి విజయసేన్ రెడ్డి విచారణ చేపట్టారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ డ్యూగో అర్జెంటీనా అనే కుక్క బ్రీడ్పై నిషేధం ఉంది, తమను బెదిరిస్తున్నారని, తమపైకి కుక్కను ఉసుగొలుపుతున్నారని, కుక్క కరిచిందని దక్షిణామూర్తి సోదరుడు నరసింహమూర్తి ఫిర్యాదుతోనే జిఏ జిహెచ్ఎంసీకి లేఖ రాశామని చెప్పి తెలిపారు. నిషేధం ఉందంటున్న దానికి ఎలా లైసెన్స్ మంజూరైంది అనేది న్యాయమూర్తి ప్రశ్నించారు. నిషేధ ఉత్తర్వులుంటే సమర్పించాలని సూచించారు. కుక్కను యజమానికి అప్పగించాలని జిహెచ్ఎంసీని ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. కుక్కను మనుషులు ఉన్న చోట వదిలిపెట్టరాదు అని చెప్పి స్పష్టం చేశారు. విచారణని జూలై తొమ్మిదికి వాయిదా వేశారు. చూసారా మొత్తానికి ఓకే, అది నిషేధిత బ్రీడా ఏంటి, నిషేధిత జాతి అనేది పక్కన పెడితే, నిషేధిత జాతి అయితే ఎలా లైసెన్స్ మంజూరు చేశారు అంటూ అక్కడ కోర్టులో జడ్జి గారు ప్రశ్నించారు. ఇక్కడ అంతేకాదు, ఆయన ఆయన కుక్కను ఆయనకు అప్పచెప్పాలని కూడా చెప్పారు. కాకపోతే మనుషులు ఉన్న చోట వదలొద్దు అనేది. పెంపుడు కుక్కను సాధారణంగా ఇంట్లోనే పెంచుకుంటూ ఉంటారు, ఒక్కొక్కసారి బయటికి తీసుకొస్తూ ఉంటారు. కాకపోతే అలా బయటికి వదలకూడదు నిషేధిత జాతి అయితే గనక అది ఆ జాతిని. ఒకసారి మొత్తానికి కుక్కే కదా అని కంప్లైంట్ ఇచ్చేస్తే లోపల వేసేస్తారనుకుంటే చివరకు కుక్క కోసం కోర్టు వరకు వెళ్ళిన ఘటన ఇది హైదరాబాద్లో చోటు చేసుకుంది, చిక్కడపల్లిలో.